హాయ్ అండి అందరికీ నమస్తే. చెప్పాను కదా! నేను మా షాప్ కోసం కొంచెం వీడియోస్ తీస్తున్నాను, పెడుతున్నానని చెప్పి. కానీ ఒక నోటి నుంచి ఒక నోటికొచ్చినట్టు నాకు ఈరోజు ఒక విషయం తెలిసిందనమాట. అంటే కొంతమందుంటారు కదండీ! ఏంటి రాజీ యూట్యూబ్‌లో వీడియోస్ తీస్తుందా? ఏంటి రాజీ ఇన్‌స్టాలో వీడియోస్ పెడుతుందా? దీనికేంటి షాపుంది కదా! మళ్ళీ ఏంటిదంతా ఓ తెగ ఓవరాక్షన్ కాకపోతే, లేకపోతే ఖాళీగా ఉండి ఇంకొకటి అంటే రకరకాలుగా మాట్లాడుతున్నారండి. చాలా వింటున్నాను. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒకళ్ళ నోట్లో నుంచి ఒకళ్ళ నోట్లో వేసిన తర్వాత అక్కడ మనుషులన్నాక ఎలా ఉంటారంటే, వాళ్ళకి మనం నచ్చకపోతే మనం చేసింది ఏది నచ్చదు. ఇన్ కేస్ మనం ఎవరికైనా నచ్చితే మనం చేసింది కరెక్ట్ అయినా, తప్పైనా కూడా అందరికీ నచ్చుతది. అలా కదా నేనేమన్నా తప్పుగా వీడియోస్ పెడుతున్నానా? లేకపోతే ఇంకా నా షాప్ కాకుండా నేనేదో బయటికెళ్ళి ఎవరిదో ఇది పెరగాలి అని చేస్తున్నానా? నా షాపు నేను ఓన్‌గా కష్టపడి దీని మీద ఎంత ఎఫర్ట్స్ పెట్టానో, అసలు నేను ఈ షాప్ పెట్టడానికి ఎంత మా ఆయన్ని ఒప్పించానో. మా ఆయనే ఫస్ట్‌లో అనేసారు, "నీకేం తెలుసు? నువ్వెందుకు అంత ఇదైపోతున్నావు? ఏదో బయటికెళ్ళి చూసొస్తున్నావు కదా! చేసేస్తున్నానని అనుకుంటున్నావా?" ఇలా అన్నీ. సో, నేను ఇవన్నీ కాదనుకోని ఒక స్టెప్ ముందుకేసి ఎంత డబ్బులున్నా లేకపోయినా కొంచెం గోల్డ్ పెట్టి బయట కొంచెం అప్పులాడి అవన్నీ చేసి ఈ స్టేజ్‌కొస్తే ఇప్పుడు ఓకే. నాకు బేబీ కూడా అయిపోయింది. ఇంకెలాగో ఇంట్లో ఉండడమే కదా! మనకంటూ ఒక షాప్ ఉంది కాబట్టి చూద్దాం మన ఫ్యూచర్ ఎలా ఉంటదో. మేబీ చెప్పలేమండి ఎవరి లైఫ్ ఎప్పుడు ఎలా స్టార్ట్ అవుతదో. ఏమో చూద్దాం. నాకు కూడా ఒకవేళ లైఫ్ బావుండి, ఏమైనా నా వీడియోస్ బయటికెళ్ళి బావుండి, నాకు కూడా కొంచెం ఇదైతే ఆన్‌లైన్‌లో కూడా షాపింగ్ పెట్టుకోవచ్చు. కొంచెం పర్లేదు అని స్టార్ట్ చేస్తే, ఇవన్నీ అసలు నేను ఎందుకు చేస్తున్నాను? ఏంటి అనేది పక్కన పడేసి, ఏంటి ఇప్పుడు ఇది కూడా స్టార్ట్ చేశారా? ఎందుకు అంత ఇది? చిల్లుంది చూసుకోవచ్చు కదా! ఇవన్నీ ఎందుకంటే ఏంటి అసలు ఇందులో ఏంటండి తప్పుంది? ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. మనం కంటికి కనిపించినంత అందంగా ప్రపంచం ఉండదండి. ఎవరి లైఫ్ వెనకాల మనం ఎంత నవ్వుకొని ఉన్నా కూడా మన బాధ అనేది అసలు మనం చూడడానికి పొద్దున్న లేవగానే ఓ నవ్వుతూ అందరికీ కనిపిస్తాం. కానీ మన ఇంట్లో ఏంటి జరుగుతుంది? మన ప్రాబ్లమ్స్ ఏంటనేది బయట వాళ్ళకి తెలీదు. సో, అవన్నీ అవసరం లేదండి. మీకు నచ్చితే చూడండి వీడియోస్. మీరు లైక్ చేయక్కర్లేదు, ఫాలో చేయక్కర్లేదు. నాకు మీరేం చేయవసరం లేదు. నేను ఎవరైతే నన్ను <laughs> ఇది చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను. సో, అవన్నీ కొంచెం పక్కన పెట్టేసి అసలేంటి పోనీ వాళ్ళ లైఫ్ ఏదో వాళ్ళు చూసుకుంటున్నారు అనే విధంగా కొంచెం ఆలోచించండి. అంతేగాని ఏంటి పని పాట లేదా? లేకపోతే ఇంకొకటి, ఇంకొకటి అని మీరు ఊరికూరికే మాటలనేసి మాకు ఇదిలోకి లాగేయకండి.